పరాయి వాడి చేత కూడా శభాస్ అనిపించుకోవడం, ప్రతిపక్షాల వారి చేత కూడా శభాస్ అనిపించుకోవడం ఈ నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్కే చెల్లిందని చెప్పవచ్చు. నర్సీపట్నంలో పండగ వాతావరణంలో ముప్పై అడుగుల రోడ్డును ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. కార్యక్రమం యాక్చువల్గా ఎమ్మెల్యేది అయినప్పటికీ పట్టణంలోని ప్రముఖులందరినీ ఆహ్వానించి మీరే ప్రారంభించండి, మీరే ముఖ్య అతిథులుగా రండని విలేకరుల దగ్గర నుండి, వ్యాపారస్తుల దగ్గర నుండి, డాక్టర్ల దగ్గర నుండి, వివిధ టీచర్స్ యూనియన్ల దగ్గర నుండి, ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయుల దగ్గర నుండి, కాలేజెస్ దగ్గర నుండి అన్ని వర్గాల వారిని వదలకుండా కవర్ చేసుకుంటూ వారందరి చేత మొక్కలు నాటించి అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్.
ప్రతి వర్గాన్ని
దీంట్లో భాగంగానే పెదబొడ్డేపల్లి సబ్ స్టేషన్ నుండి మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా కేటాయించి ప్రతి యూనియన్కి, ప్రతి వర్గానికి సంబంధించి ఐదేసి మొక్కలు చొప్పున వారికి ముందుగానే ఏర్పాటు చేసి అక్కడ వాలంటీర్లను, స్వచ్ఛందంగా వచ్చిన వారిని నించోబెట్టి సాధారణంగా వారితో పాటు మొక్కలు నాటించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంతో వేలాదిగా రోడ్డుపైకి వచ్చారు పట్టణ ప్రజలు. దీంతో వైఎస్ఆర్సీపీ నాయకులంతా పైనుంచి వచ్చిన వారికి, స్థానికులకి అవకాశం ఇస్తూ వైసీపీ నాయకులంతా ముందుగానే అక్కడి నుంచి కొంత దూరం ముందుగా వెళ్ళి నడవడం మీరు చూస్తున్నారు. ఎంపీపీలు కానీ, అధ్యక్షులు కానీ, నాయకులు కానీ, పోర్ట్ఫోలియో ఉన్న ప్రతి నాయకులు కూడా వచ్చిన వారందరినీ గౌరవించి వారికి అవకాశాన్ని ఇచ్చి ఎమ్మెల్యేతో పాటు కాకుండా ముందుగా వెళ్ళి సభా వేదిక వద్ద ఏర్పాట్లను చూశారు. దీంతో అడుగడుగునా ఎమ్మెల్యేకు నీరాజనాలు పడుతూ, సన్మానాలు చేస్తూ, ఆయన్ను అభినందిస్తూ వేలాదిగా జనాలంతా ఆయన వెంట మేమున్నామంటూ నడిచారు. ఆ విజువల్స్ని ఇప్పుడు మీరు Tv eight vizag ద్వారా ప్రత్యేకంగా చూస్తున్నారు. రోడ్డు జనాలను ఈనిందా అన్నట్లు ఉన్నారు కదా ఈ ప్రజలంతా. కార్యక్రమాలు చేయడంలో దిట్ట, అదేవిధంగా ఏ కార్యక్రమం చేసినా ఘనంగా చేస్తారు, గౌరవించినా ఘనంగా గౌరవిస్తారనే పేరున్న ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఈ విగ్రహాలు వచ్చేసరికి సుమారుగా అన్ని విగ్రహాలను అన్ని వర్గాల వారికి వారి ప్రేమకు, వారి అభిమానానికి చిహ్నంగా ఉన్న విగ్రహాలను వారికి కేటాయిస్తూ వారి చేతనే ప్రారంభోత్సవం చేయించారు. ముఖ్యంగా డాక్టర్లు అయితేనేమి, క్షత్రియ పరిషత్తు సంఘ నాయకులైతేనేమి, ఉద్యోగ ఉపాధ్యాయ దళిత గిరిజన వర్గాలైతేనేమి, వీరందరినీ కూడా వారికి విగ్రహాలను కేటాయించి వారి చేత ప్రారంభించడం ఇది నిజంగా ఒక కొత్త ఒరవడికి తెరలేపారు నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ అని చెప్పవచ్చును. సాధారణంగా ఎటువంటి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే ముందుండి ఆయన ముఖ్య అతిథిగా ఉండి కార్యక్రమాలను చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదు, ఆ సంఘ నాయకుల్ని పిలిపించి వారి చేత ప్రారంభోత్సవం చేయించారు. దీంతో పాటు రోడ్డు పొడవునా కూడా వారికి నడిపించి చూపించడం ద్వారా ఎంతో ఆనందానికి వీరంతా ఆత్మీయతకు లోనయ్యారు. ఇంతమంది జనాలు ఆయన వెంట నడవడం పట్ల ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల్లో కూడా ఒక నూతన ఉత్సాహం వచ్చింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూడా వీరిని అందరినీ ఉద్దేశించి మాట్లాడారు. ముఖ్యంగా బాలలు కూడా దేశ నాయకుల వేషధారణలో వచ్చి అక్కడ ఉన్న ప్రజలను కూడా మంత్రముగ్ధులను చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూడా మాట్లాడుతూ స్థానిక వార్డు కౌన్సిలర్ భార్యాభర్తలను కూడా స్వయంగా ఆయనే సన్మానించి వారిని కూడా ఉత్తేజపరిచారు. ఇక ఫోటో సెషన్కి వచ్చేసప్పటికి ఎమ్మెల్యేకి ఎక్కడికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ నియోజకవర్గం వెళ్ళినా, ఏ మూలకి వెళ్ళినా, ఏ కార్యక్రమాలకు వెళ్ళినా ఫోటోలు దిగే కార్యక్రమం అంతా కూడా ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. దీంతో అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బంది కలగకుండా విద్యార్థుల దగ్గర నుండి నాయకుల వరకు ప్రతి మండలానికి రెండేసి గ్రూపుల చొప్పున ప్రతి విగ్రహం దగ్గరికి తీసుకెళ్ళి వారందరితోని ఫోటోలు దిగారు. కార్యక్రమం అందరికీ కూడా ఎమ్మెల్యే సతీమణి కళావతి కూడా ఉదయాన్నే వచ్చి చూసి చాలా ఆనందించి ఆమె కూడా చాలా మురిసిపోయారు, ఆనందానికి లోనయ్యారు. ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం మరి ఎంతో ఆనందంగా ఎగిరి గంతులేస్తూ ఆ విగ్రహం వద్ద ఆనందిస్తున్న దృశ్యాలను కూడా మీరు చూడవచ్చు. అలాగే ప్రతి విషయంలోనూ కూడా ఎమ్మెల్యే చాలా జాగ్రత్తలు పాటించారని చెప్పినప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you T V eight Vizag, me MA Raju.
మరి మీ అందరి తాలూకు ఆశీస్సులతో పెద్ద కార్యక్రమం చేశాం. మీ అందరి చేతుల మీదుగా మరి మొక్కలు నాటే కార్యక్రమం. మరి మొదటి దశలో పదమూడు మంది దేశ నాయకుల విగ్రహాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. రెండో దశలో కూడా మరికొంతమంది మరి దేశ నాయకులందరికీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇంత మంచి కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరు కూడా మరి చేతులెత్తి నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మరి కార్యక్రమం పాల్గొన్న స్కూల్ యాజమాన్యం అందరికీ కూడా, అలాగే స్టూడెంట్స్ కు, కాలేజ్ యాజమాన్యం వారికి, అలాగే ప్రెస్ క్లబ్ వారి అందరికీ కూడా, డాక్టర్స్ కానీ క్లబ్స్ అన్ని క్లబ్స్ వారికి, వైశ్య సంఘం వారి గారికి, బార్ అసోసియేషన్ వారికి, క్షత్రియ సంఘం వారికి, విశ్వబ్రాహ్మణ సంఘం వారికి, అలాగే మా కమిషనర్ గారు, సచివాలయం వారికి, గిరిజన సంఘాల పెద్దలందరికీ కూడా, పిఆర్టీ వారికి, ఏపీడీఎఫ్ఐ గారికి, ఇంకా పెద్దలు చాలా మంది మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఇంత కార్యక్రమం చేసినందుకు మరి ఎల్లప్పుడూ కూడా మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీస్సులు నాకు అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir. మరొకసారి మరొకసారి మరి అందరూ కూడా ఎక్కడ లేకుండా అందరూ కూడా మరి మా సహకారం ఎప్పుడైతే ఇన్విటేషన్ ఇచ్చామో మరి ఇన్విటేషన్ ఇచ్చిన మీ అంత పెద్ద మనసుతో మీ అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసినందుకు మరి మరొకసారి మీ అందరూ కూడా చేతులెత్తి దాని నమస్కారాలు తెలుపుకుంటున్నాను సార్. Thank you sir. నమస్తే. Thank you. ఒక్కసారి చిన్న విషయం చెప్పాలి. ఇది మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరు కోట్ల రూపాయలు ఇచ్చారు. అది ఈ రోడ్డు వేయాలంటే మధ్యలో ఆర్సీఎం స్కూల్ సంబంధించిన ఒక చిన్న సైట్ ఉంది. ఆ సైట్ వస్తేనే కానీ ఈ రోడ్డు వేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడున్న మా బేతిరెడ్డి గారు, రత్నం గారు, ఒకసారి రండి అమ్మ మీదకి. వీళ్ళిద్దరూ మరి ఆర్సీఎం స్కూల్ హెడ్ మాస్టర్ గారికి ఫాదర్ గారు తీసుకెళ్లి నన్ను అక్కడ కూర్చోబెట్టి ఎక్కడైతే అక్కడ ఫెన్సింగ్ వేసామో ఆ ఫెన్సింగ్ వేసిందంతా కూడా మరి అక్కడ ఆర్సీఎం స్కూల్ ఫాదర్ది. మరి వాళ్ళు ఒప్పించి మరి ఆ కార్యక్రమం అంటే ఇంత రోడ్డు పడిందంటే మధ్యలో ఆ అడ్డంకి ఉంది, అడ్డంకిని తొలగించిన మరి ఇద్దరికి కూడా బేతిరెడ్డి రత్నం గారికి, బేతిరెడ్డి విజయ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్కసారి వీళ్ళని.
అలాగే ముఖ్యంగా మరి ఇక్కడ ఉన్న పెద్దలతో పాటు మా పార్టీ నాయకులందరూ కూడా, కౌన్సిలర్స్ అందరూ కూడా, మరి నాలుగు మండల నుంచి పార్టీ నాయకులందరూ కూడా ఒక నెల రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం నాతో ఉంటూ మరి ఇంత సక్సెస్ చేయడానికి మా పార్టీ పెద్దలందరికీ కూడా మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పత్రికా పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, కమిషనర్ గారికి కూడా మీ thank you sir. మరి మీ తాలూకు స్టాఫ్ జేఈ గారు కానీ, డిఈ గారు కానీ అందరూ, ముఖ్యంగా మా కాంట్రాక్టర్ గారు, మరి కాంట్రాక్టర్లు అందరూ కూడా రామకృష్ణ గారు కానీ, విజయ్ గారు కానీ, నాని అందరికీ కూడా, మరి టీపీఓ గారు అందరికీ కూడా చేతులు నమస్కారం పెడుతున్నారు. Thank you sir, నమస్తే.